హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు Sunday special non veg recipe అండి, mutton curry. చాలా సింపుల్గా మసాలాలు ఏమీ లేకుండా ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్గా 2 సార్లు వాష్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకుని మరలా 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని
1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి.
మొత్తం బాగా మిక్స్ చేసుకొని 1 గంట రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెస్ట్ ఇవ్వటం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కదండి, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న 4 ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చాలా చిన్నవిగా ఉండాలి, అప్పుడే గ్రేవీ చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువగా వేయటం వల్ల కర్రీ తీపి వస్తుంది అనుకుంటారు, కానీ అలా ఏం ఉండదండి. దానికి తగ్గట్టుగా మనం కారం వేసుకుంటే కర్రీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఆనియన్స్ త్వరగా మగ్గటం కోసం 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేశాక బాగా గరిటతో కలిపి ఆనియన్స్ని లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి
మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఈ మటన్లోకి
2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి వేశాక మటన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మటన్ని బాగా ఉడికించుకోవాలి. మటన్ నుంచి వచ్చే వాటర్తోనే బాగా మటన్ని ఉడికించుకోవాలి. మటన్ బాగా ఉడికి బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 1 గ్లాస్ వాటర్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లోనే సాల్టు కారం చెక్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 6 విజిల్స్ ఇవ్వాలి. కుక్కర్ విజిల్స్ అయ్యాక కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి గ్రేవీ దగ్గరగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ స్టేజ్లోనే అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి. అప్పుడే కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది. గ్రేవీ దగ్గరగా అయ్యాక కొంచెం కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. రైస్తో కానీ, రోటీతో కానీ, చపాతీతో కానీ, బిర్యానీతో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్లో ఘాటైన మసాలాలు ఏమీ లేకుండా ఇలా కర్రీని ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా మటన్ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.